ఉయ్యాల పల్లికి సేవ ఉరగ సందన శ్రీ లక్ష్మి నిదానం పాటి అమ్మవారి సేవలో భక్తుల సందడి మారమోగింది శ్రీ లక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలి వచ్చారు ఆదివారం ఉయ్యాల పల్లికి సేవలో అమ్మవారిని భక్తులు భారీ ఎత్తున దర్శించుకున్నారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర యూపీవీసీ డోర్స్ విండోస్ మ్యానుఫ్యాక్చర్స్ మా వద్ద యూపీవీసీ డోర్స్ విండోస్ డబల్యూపీసీ డోర్స్ మీకు నచ్చిన మోడల్స్ డిజైన్లలో అనుకూలమైన ధరలతో తయారు చేయబడును ప్రొపరేటర్ ఆర్ వెంకటేశ్వర్లు డబల్ నైన్ ఫైవ్ వన్ టూ వన్ ఫోర్ జీరో సిక్స్ నైన్ ఎం రాంబాబు చారి డబల్ నైన్ వన్ టూ డబల్ ఎయిట్ నైన్ డబల్ ఎయిట్ టూ మా అడ్రస్ శివప్రియానగర్ గుంటూరు రోడ్ మాచర్ల ఏంటి వాటి ప్రత్యేకత ఏంటివి దీన్ని ఎందుకు వాడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చదువు పట్టదు అవ్వదు గట్టి నాణ్యత దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా యూపీవీసీ వచ్చేసి మంచి క్వాలిటీ వాడుతున్నాం అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్ దీన్ని ఎందుకు వాడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చదువు పట్టదు పైరవదు అవ్వదు గట్టి నాణ్యత దీని వల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా యూటీవీస్ వచ్చేసి మంచి క్వాలిటీ వాడుతున్నాం అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం శివమారుతి హాస్పిటల్ బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్ మాచర్ల డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ పల్స్ పిల్లల వైద్య నిపుణులు అందించు వైద్య సేవలు జ్వరం ఆయాసం విరోచనాలు పచ్చకామెర్లు పిట్స్ పుట్టుకతో వచ్చే వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు నెబులైజర్ అడ్వాన్స్ ఫోటోథెరపీ రేడియంట్ ఫార్మర్స్ థెరఫీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ల్యాబ్ ఫార్మసీ ఎమర్జెన్సీ కేసులు చూడబడును డాక్టర్ రవితేజ రామశెట్టి ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ సర్జన్ ఎంసీహెచ్ ఇవాలజీ కన్సల్టెంట్ యూరాలజిస్ట్ అండ్ ఎండ్రాలజిస్ట్ కిడ్నీలో రాళ్లు పోస్టల్ గ్రంథి సమస్యలు అంగము మరియు బీజంలలో సమస్యలు మగవారి సంతాన సమస్యలు పీనల్ ఇంప్లాంట్స్ టెస్సా మైక్రోటెస్ట్ ఎండోస్కోపీ అండ్ లేజర్స్ ప్రతి నెల రెండు నాలుగవ బుధవారాలలో చూడబడును వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి నైన్ వన్ డబల్ జీరో పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్